వచ్చే నెల 2న పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న కార్తీక వన సమారాధనకు బ్రాహ్మణ కుటుంబాలని పాల్గొని జయప్రదం చేసి బ్రాహ్మణ సమైక్యతను చాటాలని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు యనమండ్ర సూర్యనారాయణ పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణం డ్రైవర్స్ కాలనీలో ఉన్న బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో సేవా పరిషత్ సభ్యులు సమావేశమై సమారాధన నిర్వహణపై చర్చించారు. ఈ సందర్భంగా కార్తీక వన సమారాధన కరపత్రాలను యనమండ్ర ఆవిష్కరించారు. అనంతరం యనమండ్ర సూర్యనారాయణ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పల్లవరాజు, కుంటముక్కల కామేశ్వరరావు, వాడ్రేవు లక్ష్మీపతి, భమిడిపాటి దత్తు, సుబ్రహ్మణ్యం, గాయత్రి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
మన చింతపెంట సుజాత గారు, తర్వాత వినిమూరి గాయత్రి గారు, తర్వాత అందరూ కూడా రేపు జరగబోయేటువంటి నవంబర్ 2వ తారీఖు మాదాపురం రైల్వే గేట్ దగ్గర నిర్వహించబోయేటువంటి బ్రాహ్మణ సేవా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించబోయేటువంటి కార్తీక వన సమారాధనకి ఈ రోజు మన మహిళా విభాగం నుంచి చాలామంది ఉత్సాహవంతులైనటువంటి మహిళలు పాల్గొని వారి సూచనలు, తర్వాత ఏంటంటే రేపు నిర్వహించబోయేటువంటి కార్యక్రమాల్లో వారి యాక్టివిటీస్, ఎందుకంటే పిల్లలందరినీ కూడా పాల్గొనేలాగా ఆ పిల్లలందరికీ కూడా సంఘీభావంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలి. సాంస్కృతిక కార్యక్రమాలు అని చెప్పని సంగీతం, భరతనాట్యం, తర్వాత ఇవన్నీ కూడా క్విజ్, విద్యార్థులకి అనేక రకాల ప్రోత్సాహకంగా ఉండేందుకు బ్రాహ్మణ సేవా పరిషత్ నిర్వహిస్తుంది. దీనికి మన కుటుంబ సభ్యులు, బ్రాహ్మణ సేవా పరిషత్ సభ్యులు అందరూ కూడా సంఘీభావం తెలియజేసుకుంటూ ఒక వేదికని మనం బలవంతంగా కాకుండా అందరూ అభిమానంతో ఇది దిగ్వి.